చంచలమ్మ అయితే ఒక్కదాయి అలా నడుచుకుని వెళ్తూ ఉంటుంది. అది చూసి అత్తమ్మ మీరు నడుచుకుని వెళ్తున్నారు ఏంటి అత్తమ్మ, ఏమైంది అని చెప్పి సింధూర్ అయితే అడుగుతూ ఉంటుంది. అత్తమ్మ మీకు ఒక విషయం చెప్పడానికి వచ్చాను. నా భర్త ఏ తప్పు చేయలేదు, అది మీకు చెప్పడానికే వచ్చాను. నిజంగా నా భర్త ఏ తప్పు చేయలేదు, నా భర్త నిర్దోషి, కావాలంటే చూడు అత్తమ్మ అని చెప్పి సింధూర అయితే చంచలమ్మకి ఫోన్లో ఉన్న వీడియో అయితే చూపించబోతూ ఉంటుంది. ఇక చంచలమ్మ ఏమీ పట్టించుకోకుండా అలా నడుచుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి సింధూర అయితే షాక్ అవుతూ ఉంటుంది. అత్తమ్మకి ఏమైంది అసలు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక చంచలమ్మ అయితే ఒంటరిగా నడుచుకొని వెళ్తూ ఉంటుంది. అటుగా అయితే చంటి వస్తూ ఉంటాడు. ఇక చంచలమ్మ ఒక్కదాయి నడుచుకొని అలా వస్తున్న చంచలమ్మని చూసి సైకిల్ దిగుతూ అలా చూస్తూ ఉంటాడు. ఇక చంచలమ్మ చెప్పైతే తెగిపోయి అక్కడే వగ్గేస్తూ ఉంటుంది. ఇక రెండు చెప్పులు ఒకేసి చంచలమ్మ అయితే ఉట్టి కాలినడకతో అయితే నడుస్తూ ఉంటుంది. అలా కాలినడకతో నడుస్తున్న చంచలమ్మ చెప్పులు పట్టుకొని అయితే చంటి అయితే పట్టుకొని వెళ్తూ ఉంటాడు. ఇక రవి అయితే ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి ఇలా చెప్తూ ఉంటాడు. అత్తమ్మకి అంతా నేనే చేశానని నిజం తెలిసిపోయింది. ఇప్పుడు అత్తమ్మ ఏం చేస్తుందో ఏంటో, ఇదంతా ప్లాన్ చేసింది నేనే అని తెలిసిపోయిందని చాముండి వాళ్ళకి ఫోన్ చేసి చెప్తూ ఉంటాడు. ఇక చంటి అయితే చంచలమ్మ చెప్పులను అయితే కుట్టించడానికి చెప్పుల షాపుకి వెళ్ళి తన స్వంతంగా అయితే చెప్పుల్ని కుడుతూ ఉంటాడు. అలా చెప్పుల్ని కుడుతూ తన చేయి కుట్టుకుంటూ ఉంటాడు. ఇక చంచలమ్మకి అయితే చెప్పులు కుట్టి చంచలమ్మ కాళ్ళ దగ్గరికి అయితే వేస్తూ ఉంటాడు. చంచలమ్మ గారు అని చెప్పి చెప్పులు వేస్తూ ఉండేసరికి ఇక చంటిని అయితే చంటి అని గట్టిగా కేక వేస్తూ ఉంటుంది చంచలమ్మ. అలా కేక వేయగానే చంటి షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక అందరి సమక్షంలో నేను వేసిన నీకు శిక్షకి బదులుగా నాకు కూడా శిక్ష పడాలి, నీకు తప్పు శిక్ష వేశాను, నువ్వు నిర్దోషమైన దోషం చేసి నేను శిక్షించాను అని చెప్పి నాకు కొరడా దెబ్బలు కొట్టు అని చంచలమ్మ అయితే అందరిలో అంటూ ఉంటుంది. ఇక చంటి అయితే షాక్ అవుతూ ఉంటాడు చంచలమ్మ తీర్పుకి.